బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మీ Dare media లో. రాజోలు నియోజకవర్గంలోని ఇరుసుమండలో ఓఎన్జిసి డ్రిల్ లీకేజీ. భయభ్రాంతులలో ఇరుసుమండ గ్రామస్తులు, పరుగులు పెడుతున్న అధికారులు, సహాయక చర్యల్లో అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు. సంఘటన వివరాలను తెలుసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రులు అచ్చెన్నాయుడు, వాసంశెట్టి సుభాష్ అధికారులతో మాట్లాడిన సీఎం చంద్రబాబు, తాము ఇప్పటికే లీకేజీ ఘటనపై స్థానిక అధికారులతో మాట్లాడామని, సహాయక చర్యలు ముమ్మరం చేసినట్టు సీఎంకు వివరించిన మంత్రులు, గ్రామస్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని, సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులకు ఆదేశించిన ముఖ్యమంత్రి చంద్రబాబు, మంటలను వెంటనే అదుపుకు వచ్చేలా చూడాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జిల్లా అధికారులు ఓఎన్జీసీ ప్రతినిధులతో నిరంతర సమన్వయం చేయాలని మంత్రులకు అధికారులకు సూచించిన ముఖ్యమంత్రి చంద్రబాబు, పరిస్థితిపై తమకు ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటున్న సీఎం చంద్రబాబు, హాహాకారాల నడుమ గ్రామస్తులు ఎలాంటి ఇబ్బంది తలెత్తినా
ప్రజలు మాత్రం అలర్ట్గా ఉండాలని కోరుతున్నాను నేను. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది అంత దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి, ఏమాత్రం బాగాలేదు. ఎవరు ఏమాత్రం కూడా చాలా అలర్ట్గా ఉండాలి ప్రజలు.
ఉపేక్షించేది లేదని చంద్రబాబు నాయుడు ఆగ్రహం.
మేము కోరుకునేది అదే. బ్లాస్ట్ అవటం అంటే మామూలుగా లేదు. అంబులెన్స్ ఇవన్నీ అధికారులు ఏం చేయలేని పరిస్థితి. ఇవేదో చమ్మేస్తుంది మొత్తం. కోనసీమలో అతి భయంకరమైన బ్లాస్ట్ ఇది. గ్యాస్ మయం అయిపోయింది. ప్రజలందరూ అలర్ట్గా ఉండాలని కోరుచున్నాను.